పట్టాభి అనే ఊర కుక్క రోజు రోజుకి ఏం మాట్లాడుతున్నాడో అసలు అర్థం కావటం లేదు. రిటైనింగ్ వాల్ ఎవరు నిర్మించారనేది ప్రజలకు తెలుసు, వారు చెప్పవలసిన పని లేదని Vijayawada deputy mayor Bellam Durga, corporator Satyanarayana తదితరులు మీడియా సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. తూర్పు నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బెల్లం దుర్గా, సత్యనారాయణలు మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏం జరగలేదని అంటున్నారు. ఏ వీధిలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది మేం చూపిస్తాం, మీరు దానికి సిద్ధమేనా? నియోజకవర్గంలో ఎవరికి ఏం అవసరం వచ్చినా కూడా మొదటిగా గుర్తొచ్చేది దేవినేని అవినాష్ అని అన్నారు. వాళ్లలో ఓటమి భయం కనపడుతుంది, అందుకే పిచ్చి కుక్కలా మాట్లాడుతున్నారని అన్నారు. 650 కోట్ల నిధులతో తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగాయని అవినాష్ పేర్కొన్నారు. పట్టాభి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని, స్క్రిప్ట్ ఇస్తే అదే విధంగా మాట్లాడుతున్నారు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి పట్టాభి. నాసిరకం రిటర్నింగ్ వాల్ నిర్మించింది గద్దె రామ్మోహన్. తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత గద్దె రామ్మోహన్ కి లేదని తెలిపారు.
మరి ఈరోజు పొద్దున ఏదైతే పట్టాభి కానీ, గద్దె అనురాధ గారు కానీ, మరి ఏదైతే అమ్మిశెట్టి వాసు కానీ, ఈ ముగ్గురు కూడా పదవులు లేవు. మెయిన్గా ఏంటంటే ఖాళీగా ఉండి 5 ఏళ్ళ నుంచి ఈరోజు మూడు మూడు రకాల జెండాలు వేసుకుని బయటకు వచ్చారు. వీరు మా తూర్పు నియోజకవర్గంలో 650 కోట్లు డెవలప్ అవ్వలేదు, దానికి ప్రూఫ్ లేదు, మా 173 అని అంటున్నారు. నిజంగా ఇదే గద్దె అనురాధ కానీ మరి 5 ఏళ్ళు వాళ్ళు బయటికి రాలేదు కాబట్టి రోడ్ల మీదకి వచ్చేసరికి అభివృద్ధి కనపడింది. అభివృద్ధి కనపడినప్పుడు ఏం చెప్పాలి? అభివృద్ధి జరిగిందంటే అవినాష్ గారికి ఓటేస్తారు. మరి ఇవన్నీ కూడా చెప్పలేక ఇలాంటి అసత్య ప్రచారాలు. ఏం ప్రచారాలు? 173 కోట్లే చేశారంట. మరి నేనే నగర డిప్యూటీ మేయర్ని, ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మేము ఈ రోజు ఎలక్షన్లో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలా, గత 3.5 ఏళ్ల నుంచి మేము ప్రెస్ మీట్లు పెడతానే ఉన్నాం. మరి ఆమె ఏ రోజు కూడా గద్దె రామ్మోహన్ రావు గారిని ఎన్నోసార్లు సవాల్ ఇస్తాం. మా నాయకుడి దాకా కూడా అవసరంలా, మేముగా కొత్తగా ఎన్నుకున్న మా కార్పొరేటర్స్ వరకు కూడా మేము ఎన్నోసార్లు వాళ్ళకి సవాల్ విసిరాం. ఎందుకంటే కార్పొరేషన్లో మేము ఉన్నాం, మరి మా వార్డులో ఎంతవరకు జరిగిందో మాకు వర్క్ జరిగింది కాబట్టి మాకు తెలుసు, ప్రతిదీ కూడా ప్రూఫ్ ఇస్తామని ఎన్నోసార్లు వాళ్ళకి ఛాలెంజ్ చేసినా రాలే. మరి నా డివిజన్ ఎన్నోసార్లు, మరి నిన్న కాక మొన్న కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి రమ్మన్నా దమ్ముంటే, మరి ఎన్నో వీడియోలు తీసుకుని బతికానని అంటున్నాడు. మరి ఈరోజు రీల్స్ చేసుకునే అలాంటి చాలా నవ్వు వస్తుంది పాపం. మా ఏదైతే పట్టాభికి తెలియదు అనుకుంటా, నువ్వు ఓన్లీ వీడియోలో తీసుకుంటూ ఏసీ రూమ్లో కూర్చుని, మరి పట్టాభి అంటే ఓన్లీ చక్కగా రెడీ అయ్యి వచ్చి కుర్చీలో కూర్చుని స్క్రిప్ట్ చదవటం కాదు నాన్న, నాన్న బయటికి రా, నీకు ఏ
ఆస్తులు సంపాదించుకున్నా అని చెప్పి వాళ్ళ పత్రికా సమావేశం చెప్పండి. మేము అడుగుతున్నాం, మీ ఆస్తులను కబ్జా చేశారా? మీ పార్టీ ఆస్తులను కబ్జా చేశారా? ఎవరి ఆస్తి కబ్జా చేశారని నువ్వు చెప్పగలుగుతున్నావు?
ఎవరిదన్నా సింగల్ రూపాయన ఆస్తి కబ్జా చేసి చెప్తారు. ఏ మాట పడితే నాలికకి నరం లేదంటారు. ఇవాళ పట్టాభి అనే వ్యక్తికి నరం లేని నాలికలా మాట్లాడుతున్నారు. ఆ పక్కన అలా గద్దె రామ్మోహన్ గారు మేము ఒకటి చెప్తున్నాం, అరే మాట్లాడేటప్పుడు ఏ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఏం మాట్లాడుతున్నారో మాట్లాడి ప్రతిసారి వాళ్ళు పత్రికా సమావేశం పెట్టడం మేము ఖండిస్తాం. ఎందుకు ఇవ్వాలే ఎన్నోసార్లు చెప్పాం, ఓపెన్గా చెప్తున్నాం. మేము అన్నదానికి మీ పాంప్లెట్లో వేసిన ప్రతి దానికి ఇదే ఛాలెంజ్. మీరు కూడా చెప్పండి వాళ్ళకి, ప్రతిసారి ఛాలెంజ్ చేస్తున్నారు. వాళ్ళకు దమ్ము ధైర్యం సిగ్గు లజ్జ ఉంటే మేము ఎక్కడికన్నా రావటానికి సిద్ధంగా ఉన్నాం, నిరూపిస్తాకే సిద్ధంగా ఉన్నాం. మీకు సిద్ధంగా ఉన్నారా మీరు? దానికి రిప్లై ఉండదు. ఏదో సరే. ఇంకొక ముఖ్య విషయం, కరోనా సమయంలో కూడా ఏదో ఆక్సిజన్